Praise the lord. రెండు వేల ఇరవై ఆరు జనవరి మొదటి తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము రెండవ వచనము. అనుకూల సమయమందు నీ మొరను ఆలకించితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు. దేవుడి వాక్యమును మరి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించును గాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఆరు జనవరి రెండవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము ఇర్మియా పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? దేవుడి వాక్యమును మరి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఆరు జనవరి మూడవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము రెండవ తిమోతికి రాసిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనము. నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఆరు జనవరి నాలుగవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము ఆదికాండము పన్నెండవ అధ్యాయము మూడవ వచనము. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వాని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడును. దేవుడి వాక్యమును మరి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఐదవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము కీర్తనలు నూట నలభై మూడవ అధ్యాయము పన్నెండవ వచనము. నేను నీ సేవకుడను, నీ కృపను బట్టి నా శత్రువులను సంహరింపుము, నా ప్రాణమును బాధపరచు వారందరినీ నశింపజేయుము. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఆరవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము మొదటి పేతురు రెండో అధ్యాయము పదమూడవ వచనము. మనుషులు నియమించు ప్రతి కట్టడకును ప్రభు నిమిత్తమై లోబడి ఉండుడి. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్.
Praise the lord. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఏడవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై రెండవ వచనము. చిన్న మంద, భయపడకుడి, మీకు రాజ్యము అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నది. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఎనిమిదవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము మొదటి యోహాను రెండవ అధ్యాయము పదహారవ వచనము. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవి. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఆరు జనవరి తొమ్మిదవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము కీర్తనలు నూట మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. ఆయన కృప యుగయుగములు నిలుచును, ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరమున నిలుచును. దేవుడి వాక్యమును మరి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఆరు జనవరి పదవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము కీర్తనలు ఇరవై అధ్యాయము తొమ్మిదవ వచనము. యెహోవా రక్షించుము, మేము మొరపెట్టినప్పుడు రాజు మాకు ఉత్తరమిచ్చునుగాక. దేవుడి వాక్యమును మరి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఆరు జనవరి పదకొండవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము యోవేలు రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. సీయోను జనులారా, ఉత్సహించి మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి. తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును. వాన కురిపించి పూర్వమందు వలె తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించును. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఆరు జనవరి పన్నెండవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము కీర్తనలు నలభై ఒకటో అధ్యాయము ఒకటో వచనము. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్.
Praise the lord. రెండు వేల ఇరవై ఆరు జనవరి పదమూడవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము రెండవ పేతురు మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి. ఆయనకు ఇప్పుడును యుగాంత దినము వరకును మహిమ కలుగునుగాక. ఆమెన్. దేవుడి వాక్యమును మరి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్నాలుగవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము ఎఫెసీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఇరవై రెండవ వచనము. మీరు మా సమాచారము తెలుసుకొనుటకును అతడు మీ హృదయములను ఓదార్చుటకును అతనిని మీ యొద్దకు పంపితిని. దేవుడి వాక్యమును మరి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించును గాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఆరు జనవరి పదిహేనవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించువానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను. దేవుడి వాక్యమును మరి వాక్యముండున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఆరు జనవరి పదహారవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము యెషయా పదకొండవ అధ్యాయము రెండవ వచనము. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును. దేవుడి వాక్యమును మరి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించును గాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఆరు జనవరి పదిహేడవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము యెషయా అరవై ఆరవ అధ్యాయము పదమూడవ వచనము. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను. యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు. దేవుడి వాక్యమును మరి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్దెనిమిదవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము యెషయా అరవై ఆరవ అధ్యాయము పదహారవ వచనము. అగ్ని చేతను తన ఖడ్గము చేతను శరీరధారులతో ఆయన వ్యాజ్యమాడును. యెహోవా చేత అనేకులు హతులవుదురు. దేవుడి వాక్యమును మరి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించును గాక. ఆమెన్.
Praise the lord. రెండు వేల ఇరవై ఆరు జనవరి పంతొమ్మిదవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనము. దేనిని గూర్చియు చింతింపకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవైవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము యోబు ఐదో అధ్యాయము ఏడవ వచనము. నిప్పురవ్వలు పైకి ఎగురునట్లు నరులు శ్రమానుభవమునకై పుట్టుచున్నారు. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఒకటవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము మొదటి యోహాను రెండో అధ్యాయము పదహారవ వచనము. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై రెండవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము మొదటి యోహాను రెండవ అధ్యాయము పదిహేడవ వచనము. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై మూడవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము యోహాను పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనము. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై నాలుగవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము యోహాను పద్నాలుగో అధ్యాయము పదిహేనవ వచనము. మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొందురు. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్.
Praise the lord. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఐదవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము యోహాను పద్నాలుగో అధ్యాయము పంతొమ్మిదవ వచనము. మీరు నన్ను చూతురు, నేను జీవించుచున్నాను గనుక మీరును జీవింతురు. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించును గాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఆరవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము యోహాను పద్నాలుగో అధ్యాయము ఇరవై వచనము. నేను నా తండ్రి యందును, మీరు నా యందును, నేను మీ యందును ఉన్నామని ఆ దినమున మీరెరుగుదురు. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించును గాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఏడవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము రెండవ పేతురు మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి. ఆయనకు ఇప్పుడును యుగాంత దినము వరకును మహిమ కలుగునుగాక. ఆమెన్. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము కీర్తనలు నూట మూడవ అధ్యాయము మూడవ వచనము. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించును గాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఆరు జనవరి ముప్పైవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము కీర్తనలు ముప్పై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము. కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానము వెదకి దాని వెంటాడుము. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్.
Praise the lord. రెండు వేల ఇరవై ఆరు జనవరి ముప్పై ఒకటవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేను మరియు పదహారు వచనములు. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్.